ఏడు చూసేది మునిగిపోయి సస్తా ఉంటే, ఇక్కడ రోగాలతో చస్తా ఉంటే. రెండు రోజులు ఉంచలేకపోయారు, మరి రెండు రోజులు ఉంచలేకపోయారు. పిల్లగాళ్ళతో చూడు ఎంతగానో, ఇవి చూడు ఎంతగానో నీళ్లు. మరి ఏం చేస్తారు చెప్పు, కొట్టుకుపోతున్నాయి అవన్నీ. నాలుగు రోజులు ఉంచడానికి వాష్రూమ్లు బంద్ చేసిండ్రు, మంచినీళ్ళు కూడా ముట్టుకోవద్దన్నారు. సచ్చారు. పోండా పోండా అని పోలీసులు పెట్టి తరివిండ్రు. ఇప్పుడు చూడు మన సావు మనం చస్తున్నాం పిల్లగాలతో. ఇప్పుడు చూడు ఇళ్ళకి వచ్చినాయి, కొట్టుకొని పోయి సత్తన్నాయి. రెండు రోజులు ఉంచడానికి స్కూల్ పోతాయట. వాళ్ళు పెట్టేటప్పుడు స్కూల్ పోలేదు, కానీ మన ఉంచడానికి స్కూల్ పోతాయి. అప్పుడు గుర్తు రాలేదు స్కూళ్ళు.